ఏడు కొండల్లో ఒక కొండపై స్వయంభూగా వెలిసిన venkateswara swamy కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో చిట్టయ్య అనే మహాభక్తుడికి శ్రీ venkateswara swamy కలలో దర్శనమిచ్చి ఈ పట్టణానికి ఉత్తరంగా ఉన్న ఏడు కొండల్లో ఆరో కొండపైన పారిజాత వృక్షాల దగ్గర నా పాదాలు ఉన్నాయి, అక్కడ ఆలయం నిర్మించు అని ఆజ్ఞాపించారంట. చిట్టయ్య భక్తితో ఏడు కొండల్ని వెతికితే ఆరో కొండపై పారిజాత వృక్షాల మధ్య ఒక శిలపై స్వామి పాదముద్రలు దర్శనమిచ్చాయట. ఆ శిలని విగ్రహంగా మార్చి చిన్న మందిరంగా ఆలయాన్ని నిర్మించాడట. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం దేవరపల్లి ప్రధాన రహదారి సమీపంలో ఉంది. భక్తుల సహకారంతో కొండపైకి వెళ్లే మెట్ల మార్గం కూడా నిర్మించబడింది. ఇక్కడ స్వామికి కుడివైపు పద్మావతీదేవి, ఎడమవైపు గోదాదేవి, ఆళ్వార్ కొలవై ఉంటారు. ఈశాన్య దిశలో ఆంజనేయ స్వామి, ఎదురుకొండపై గరుత్మంతుడు దర్శనమిస్తాడు. కొండ దిగువన గోకుల ఉద్యానవనంలో లక్ష్మీ, దుర్గా, సరస్వతి, గాయత్రీదేవి ఆలయాలు, గోశాల కూడా ఉన్నాయి. మెట్ల మార్గంలో రాయి రాయి పేర్చి గూడు కడితే సొంతింటి కల నెరవేరుతుందని భక్తుల నమ్మకం. చుట్టూ పారిజాత వృక్షాలు అధికంగా ఉండడంతో ఈ క్షేత్రం gokula tirumala పారిజాతగిరిగా ప్రసిద్ధి చెందింది. భక్తి ఉంటే దేవుడు మనకు దారి చూపిస్తాడు. మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ నమః.